ఈరోజు క్రైస్తవ సంఘాలలో బంధించబడిన వారు అధికంగా కనిపిస్తూ ఉన్నారు. కృంగిన వారు, అసూయతో నిండిన వారు, డిప్రెషన్కి లోనైన వారు, భార్య మీద అనుమానంతో లేక భర్త మీద అనుమానంతో కుటుంబాలు నాశనం చేసుకునే వాళ్ళు, దుబారా అప్పులతో నాశనం చేసుకునేవాళ్ళు, ప్రేమ లేని తనం కుటుంబాల మధ్య ఉండటం, ఒకరినొకరు కుటుంబ సభ్యులు కించపరుచుకోవటం, తొక్కి పెట్టుకోవటం, ఇలాంటి స్వభావాలతో సాతాను వ్యక్తులను బంధించి వేశాడు. కానీ మనం గుర్తుపట్టడం లేదు. నేను బాగున్నాను కదా, చాలా ప్రార్థన చేస్తున్నాను కదా, రెగ్యులర్గా చర్చికి వెళ్తున్నాను కదా అని మనం అనుకుంటూ ఉన్నాం. సాతాను ఎందుకు ఆ విధంగా బంధించి వేశాడు అంటే తనని తానే, అంటే మనల్ని మనమే నాశనము చేసుకునేలాగా సాతానుడు ప్రేరేపిస్తాడు. అటువంటి పరిస్థితుల్లోకి మనం మనల్ని నడిపిస్తాడు. మంచి విషయాలు వింటే కోపం వస్తుందా? నైతిక విలువల గురించి వింటుంటే విసుగనిపిస్తుందా? ఈ దేవుడేంటి, ఇదంతా ఏంటి అనిపిస్తోందా? అయితే సాతానుకు చేరువలో నువ్వు ఉన్నావేమో. ఈరోజు మనం ఈ యొక్క వాక్యంలో ప్రభువు అలాంటి బంధకాలలో ఉన్న ఒక వ్యక్తిని ఏ విధంగా విడిపించారు అన్న ఒక సంఘటన చూద్దాం. అట్లాగే పరిశుద్ధాత్మ నిర్జీవమైన వాటికి ఎలా జీవాన్ని పోసిందో అనే విషయాలు మనం వాక్య భాగంలో చూద్దాం. ఆ మార్కు సువార్తలో నుంచి ఒక సంఘటన, యెహెజ్కేలు ముప్పై ఏడవ అధ్యాయంలోంచి ఒక సంఘటనని మనం ఈ రోజున చూడబోతున్నాం. మన మూల వాక్యం యోహాను సువార్త పది పది.
యోహాను సువార్త పదో అధ్యాయంలో చూద్దాం. ఈ పదో అధ్యాయములో మనం ఎప్పుడు చదివే వాక్యమే కానీ దాన్ని ఒక దాన్ని ఇంకొంచెము మనకి అర్థమయ్యేటట్లుగా కొన్ని ఎగ్జాంపుల్స్ దాన్ని దానిలో చూస్తే బాగుంటది అనుకుంటున్నాను. యోహాను సువార్త పది పదిలో ఏమంటున్నాడంటే, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును కాని మరి దేనికి రాడు, గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును అనే మాట మనం ఇక్కడ చూస్తున్నాం కదా. అయితే దీనికి మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో ఉన్న మరి జరిగిన ఒక సంఘటనను మనం తీసుకుందాం. తర్వాత గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తినన్నగా దానికి ఆ యెహెజ్కేలు ముప్పై ఏడవ అధ్యాయాన్ని మనం తీసుకుందాం.
ఆ దానివల్ల మనకి ఇంకొంచెము ఈ వచనము క్లియర్ గా అర్థమవుతుంది. మొదటగా మరి మనం మార్కు సువార్త ఐదవ అధ్యాయంలోకి వెళ్ళినట్లయితే అక్కడ ఒక వ్యక్తి మనకి కనిపిస్తా ఉన్నాడు. మరి అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చినప్పుడు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చినప్పుడు అనేది మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ చూసినట్లయితే ఒక అతను మరి సమాధులలో తిరిగే వ్యక్తి, దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు, ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు మరి ఆయనకు ఎదురుగా వచ్చాడంట. అయితే ఈ వ్యక్తి పరిస్థితి ఏంటి అనేది మనం యెహెజ్కేలు ముప్పై ఏడవ అధ్యాయంతో కంపేర్ చేసి చూస్తున్నాం. అయితే ఇతని పరిస్థితి ఏంటి అంటే సమాధులలో నుండి వచ్చాడు. రావటమే ఎక్కడి నుంచి వచ్చాడంటే సమాధులలో నుండి వచ్చాడు. అంటే ఈ వ్యక్తి నివాసము చేసేది ఎక్కడా అనంటే ఆ సమాధులలో నివాసం చేశాడు. రెండవది ఏంటి అంటే సంకెళ్లతో సహితం ఎవ్వరు అతన్ని బంధించలేకపోయారు. పలుమార్లు వాని కాళ్లకు చేతులకు సంకెళ్లు వేసి బంధించినా వాడు చేతి సంకెళ్లు తెంపుకొని వెళ్ళిపోయే పరిస్థితి. ఇది ఎందుకు కలిగింది అంటే సాతానుడు అతడు అతన్ని బంధించి వేశాడు. సో సాతాను చేత బంధించబడిన వాళ్ళు ఏ విధంగా ఉంటారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. ఏంటి అంటే మొట్టమొదటిది మరి అతడు నివాసము చేయడానికి ఇష్టపడే స్థలాలు మరి మామూలు స్థలాలు కాదు. అవి ఏంటంటే సమాధుల లాంటి స్థలాలు, జీవము లేని స్థలాలు, ఇతరులు ఇష్టపడని స్థలాలు, నా అంటే సామాన్యమైన మనుషులు ఇష్టపడని స్థలాలు, అటు అట్లాంటి ప్రదేశాల్లో ఉంటున్నాడు. రెండవది ఏంటంటే ఎవడతన్ని బంధించలేడంట, ఎవడతన్ని కంట్రోల్ చేయలేడంట, సంకెళ్లతో బంధించినా తెంచుకొని వెళ్ళిపోతాడంట. అంటే ఒక విపరీత కోపము, పిచ్చి బలము, ఒక మూర్ఖత్వము, ఇవన్నీ కూడా ఈ వ్యక్తిలో మనకి కనిపిస్తా ఉన్నాయి కదా. అదే మనం యెహెజ్కేలు ముప్పై ఏడవ అధ్యాయానికి వెళ్తే మరి యెహెజ్కేలు ముప్పై ఏడులో ఆ యెహెజ్కేలు ప్రవక్తని మరి దేవుడు ఒక లోయలోకి దింపారు. ఆ లోయలో ఎండిన ఎముకలు ఉన్నాయి. ఎండిన ఎముకలు గల లోయలో అటు ఇటు నడిపించాడంట ప్రభు. ఎండిన ఎముకల మధ్య అటు ఇటు నడిపించాడు కదా. ఈ రెండు మనం గమనించినట్లయితే ప్రభువు కూడా ఎండిన ఎముకల దగ్గరికి తీసుకొని వచ్చాడు ఒక వ్యక్తిని. మనం ఇందాక చూసిన సాతాను చేత బంధించబడిన వ్యక్తి సమాధులలో తిరుగుచున్నాడు. అయితే ఈ ఎండిన ఎముకల మధ్య ఆ తిరుగుచున్న ఆ వ్యక్తి పరిస్థితి ఏంటి అనంటే ఎవరతన్ని బంధించలేదు, ఫ్రీగా వదిలేశాడు దేవుడు. అటు ఇటు మరి నడిపిస్తా ఉన్నాడు చూడడానికి. రెండవది ఏంటి అని అంటే అతడు ఏమీ చేయలేని పరిస్థితి. అంటే సంకెళ్లతో బంధిస్తే తెంచుకునే వ్యక్తి, సమాధులలో తిరిగే వ్యక్తి, ఇతను ఏంటంటే స్వంతంగా ఏమీ చేయలేడు, దేవుడు నడిపిస్తే తప్ప ఇతను ఏమీ చేయలేడు. ఈ పరిస్థితుల్లో యెహెజ్కేలు ఉన్నాడు. మరి సమాధులలో తిరిగే వ్యక్తి ఏంటంటే సాతాను కంట్రోల్లో ఉన్నాడు. ఈ రెండు కూడా మనము గమనించవచ్చు. మూడవ విషయానికి మనం వచ్చినట్లయితే మరి ఈ సమాధులలో తిరిగే వ్యక్తి సంకెళ్లను తుత్తునియలుగా చేశాడు. మరి ఇతనైతే యెహెజ్కేలు ప్రవక్త అయితే ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు. నాలుగవది చూస్తే రాత్రింపగళ్ళు సమాధులలో కేకలు వేయిచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకుంటున్నాడు. ఈ సాతాను చేతిలో ఉన్న వ్యక్తి ఏంటంటే తన్ను తాను రాళ్లతో గాయపరుచుకుంటున్నాడు, కేకలు వేస్తూ ఉన్నాడు. అయితే యెహెజ్కేలు ముప్పై ఏడులో ఉన్న ఈ ప్రవక్త యెహెజ్కేలు అతను కూడా నోరు తెరిచాడు, అతను కూడా మాట్లాడాడు, కానీ కేకలు కాదు, కానీ ప్రవచించినట్లుగా మనం చూస్తున్నాము. దేవుని చేతిలో ఉన్న వ్యక్తి దేవుని దేవుడు నడిపించినట్లుగా నడుస్తాడు. కొన్నిసార్లు ఎండిన ఎముకల మధ్య నడుస్తున్నాడా అనిపిస్తది, కొన్నిసార్లు నిర్జీవమైన పరిస్థితుల్లో ఉన్నాడా అనిపిస్తా ఉంటది. కానీ మరి ప్రభువు చేత నడిపించబడుతున్న ఈ ప్రవక్త మరి ఏం మాట్లాడుతున్నాడు అంటే ప్రవచిస్తున్నాడు. ఎందుకు ప్రవచిస్తున్నాడు అంటే స్వంత ప్రవచనాలు కాదండి, ఇదేంటంటే ప్రవచించమని దేవుడు చెప్పాడు. చూడండి నాలుగో వచనం, ముప్పై ఏడు యెహెజ్కేలు నాలుగో వచనంలో, అందుకైన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ప్రవచనం ఎత్తి చెప్పు అని చెప్తున్నాడు. ఏం ప్రవచనం చెప్పాలో కూడా ఇక్కడ ప్రభు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ దేవుని చేతిలో ఉన్న వ్యక్తి ఎలా ఉన్నాడని మనం అబ్జర్వ్ చేస్తున్నాం. మరి అదే మార్కు సువార్తకి మళ్ళీ మనం వెళ్ళినట్లయితే అపవిత్రాత్మతో నిండిన ఆ వ్యక్తిని దేవుడు, ఆ వ్యక్తి దేవుణ్ణి కలుసుకున్నప్పుడు, అంటే దేవునికి ఎదురుగా వచ్చినప్పుడు దేవుడు అపవిత్రాత్మ విడిచిపోమన్నప్పుడు అపవిత్రాత్మ అతన్ని విడిచిపోయింది. తర్వాత అతనిలో ఉన్న అపవిత్రాత్మ ఏం చేసిందంటే దేవుని పర్మిషన్ తీసుకొని పందులలోకి ప్రవేశించింది. ప్రవేశించి ఆ పందులు సముద్రములో పడి ఊపిరి తిరక్క చచ్చే పరిస్థితి వాటికి కలిగింది. అదే మనము యెహెజ్కేలు ప్రవక్త విషయం మనం గమనించినట్లయితే, అంటే ఆ ముప్పై ఏడవ అధ్యాయం యెహెజ్కేలు గమనించినట్లయితే జీవాత్మ రమ్మని ప్రవక్త చెప్పాడు, జీవాత్మను పిలిచాడు.
అంటే పరిశుద్ధాత్మను పిలిచాడు. పరిశుద్ధాత్మకు ఇంకొక పేరు దేవుని ఊపిరి. దేవుని ఊపిరిని పిలిచాడు. జీవాత్మ రమ్ము అని ప్రవక్త చెప్పినప్పుడు వారిలోనికి దేవుని ఆ ఎండిన ఎముకలు ఆ అవన్నీ కూడా మాంసము వాటి మీద వచ్చి, ఎముక నరములు వాటి మీద వచ్చి చర్మముతో కప్పబడ్డాయి మొదటిగా ప్రవచనము ద్వారా. ఆ తర్వాత అవి నిర్జీవంగా పడి ఉన్నప్పుడు ప్రవక్త అన్నాడు జీవాత్మ రమ్ము అన్నప్పుడు ఆ నిర్జీవముగా శవముల్లాగా పడి ఉన్న ఆ ఆ శరీరాలలోకి, ఒక రకంగా శవములనే చెప్పొచ్చు, ఎందుకంటే జీవం లేదు కాబట్టి, ఆ శరీరాలలోకి దేవుని జీవాత్మ వచ్చి వాళ్ళు మహాసైన్యమై నిలిచారు. వారందరూ సజీవులైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. కాబట్టి మరి ఇక్కడ జరిగింది ఏంటి? ఈ రెండు మనం కంపేర్ చేసుకొని చూసుకున్నప్పుడు ఆ ఈ సాతాను పట్టిన వ్యక్తిలో మరి ఆ సాతాను చేసిన పని ఏంటి అంటే అతడు ఎవరికి లొంగకుండా కదా. ఈ రోజుల్లో చూడండి యవ్వనస్తులు ఎలా ఉన్నారంటే ఎవరికి ఎవరికి లోబడటానికి వాళ్ళు ఇష్టపడరు. ప్రతి దాన్ని ఏదైనా బంధకాలు వాళ్ళు అంటే బంధకాలు అంటే డిసిప్లిన్ అనేది వాళ్ళకి ఇష్టం ఉండదు, ఇష్టానుసారంగా జీవించడం వాళ్ళకి ఇష్టము కదా. ఈ విధముగా బంధించబడి సాతాను చేత బంధించబడి ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము చాలా ఫ్రీగా ఉన్నాము, మా ఇష్టం వచ్చినట్లు మేము చేస్తున్నాము. కానీ గమనిస్తే సాతాను బంధకాల్లో వాళ్ళు ఉన్నారు, సాతాను యొక్క కంట్రోల్లో ఉన్నారు. ఆ విషయం వాళ్ళకి కొంతమంది డ్రగ్స్ కి, కొంతమంది ఆల్కహాల్ కి, కొన్ని ఇంకొన్ని వ్యసనాలకి ఈ విధంగా లోబడిపోయి, అంటే సాతాను వలన వాళ్ళు లోబడ్డారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము ఫ్రీగా ఉన్నాము, అందరికంటే ఆ ఫ్రీడమ్ మాకే ఉంది, మా ఇష్టానుసారం మేము చేస్తున్నాము. కానీ వారు బంధించబడి ఉన్నారు. అదే ప్రవక్త జీవితానికి వచ్చినట్లయితే, ఆత్మచేత నడిపించబడే వ్యక్తి జీవితానికి వచ్చినట్లయితే, కొన్నిసార్లు ఎండిన ఎముకల మధ్య సంచరిస్తున్నాడా, అతని చుట్టూ ఉన్న పరిస్థితులు అతనికి అనుకూలంగా లేవా, లేకపోతే ఏది మేలు జరగడం లేదా అనేది మనకు అనిపించవచ్చు. కానీ ఆ నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు చెప్పాడు ఏంటి అంటే ప్రవచించమని చెప్పాడు. ఈ ప్రవక్త నోట్లో నుంచి, అంటే దేవుని ఆత్మచేత నడిపించబడిన వ్యక్తి నోట్లో నుంచి ప్రవచనాలు వచ్చాయి. సాతాను చేత చేతిలో లోబరుచుకున్న, అంటే సాతాను లోబరుచుకున్న ఆ వ్యక్తి నోట్లో నుంచి కేకలు వచ్చాయంట, ఇష్టానుసారమైన కేకలు కదా. ఈ రోజుల్లో ఆ బూతులు మాట్లాడడం ఒక మామూలు లాంగ్వేజ్ లాగా అయిపోయింది కొంతమంది కదా. కేకలు, బూతులు ఇవన్నీ కూడా సాతాను కంట్రోల్లో ఉన్న వ్యక్తి చేసే పనులు. అయితే ప్రవక్త చూడండి దేవుని కంట్రోల్లో. అసలు మనకి ఎట్లా తెలుస్తుందంటే ఎముకల మధ్య, అంటే మొదటి వచనములో ఆయన వాటి మధ్య నన్ను అటు ఇటు నడిపించుచుండగా, అంటే ఈ వ్యక్తి ఎవరి ద్వారా నడిపించబడుతున్నాడు? దేవుని ద్వారా అతడు నడిపించబడుతూ ఉన్నాడు. ఎముకల మధ్య ఉన్నాడేమో అని అనిపించినప్పటికీ కూడా ఆ ఎముకలనే ఆ వ్యక్తులుగా మార్చగలిగిన వ్యక్తి ఈ ప్రవక్త. దేని ద్వారా అంటే దేవుని నడిపింపు ద్వారా, మరి దేవుడు చెప్పిన చెప్పమన్న ప్రవచనము ద్వారా కదా. అంటే ఇతడు కేకలు వేయడు గాని ప్రవచిస్తాడు. మరి నడిపించబడుతున్నాడు ఎవరి ద్వారా? దేవుని ద్వారా. ఇతడు ప్రవచించినప్పుడు ఊపిరి వచ్చి, దేవుని ఊపిరి అంటే పరిశుద్ధాత్మ ఆ శరీరాలలోకి ప్రవేశించి మరి జీవాత్మ నలుదిక్కుల నుండి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడువుము అని తొమ్మిదో వచనంలో చెప్తే, ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచారు. దేవుని చేతిలో ఉన్న వ్యక్తి ఒక డిసిప్లిన్ కి లోబడతాడు. అదే కదా మరి ఆ ప్రవక్త పౌలు గారు ఏమంటారంటే, పరుగెత్తువాడు అన్నిటిలో మితముగా ఉండవలెను. ఒక డిసిప్లిన్ లైఫ్. మరి ఆత్మ ఫలములలో ఒకటి ఏంటంటే ఆశ నిగ్రహము కదా. మరి ఇవి చాలా మందిలో కనబడటం లేదు ఈ దినాలలో. కానీ ప్రవక్త లక్షణం ఏంటి అంటే దేవుని చేత నడిపించబడాలి. రెండవది ఏంటి అనంటే నడిపించబడాలి అంటే ఎముకల మధ్య నడవాలి అనంటే అతనిలోకి మరి ఒక అతనిలో ఒక డిసిప్లిన్ లైఫ్ ఉండాలి కదా. దేవుడు చెప్పినట్టు చేయడానికి దేవుని కంట్రోల్లో ఉండాలి, ఆశా నిగ్రహం ఉండాలి కదా. ఆ ప్లేసెస్ లో భయపడకుండా నడవటానికి. సో రకరకాల ఆ విషయాలు ఆ ప్రవక్తలో మనకు కనిపిస్తున్నాయి. చాలా మంచి విషయాలు, మనో నిబ్బరం కనిపిస్తా ఉంది, ప్రభు మీద ఆధారపడటం కనిపిస్తా ఉంది కదా. మరి అతను పూర్తిగా ఆధారపడినప్పుడు ప్రభు అన్నారు, మరి ప్రవచించు అన్నప్పుడు ప్రవచించినప్పుడు నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచారంట. చూసారా, లెక్కింప శక్యము కాని మహాసైన్యమై వారు నిలిచారు. అంటే దేవుని పరిశుద్ధాత్మ ఏం చేసింది అనంటే హతులైన వారు, జీవము లేని వారు, శవాల వలె పడి ఉన్న వారిలోకి జీవాన్ని పంపింది. ఇదే మన ప్రభువైన క్రీస్తు. మరి నేను జీవమును జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి ఉన్నాను కదా. ఎంత సమృద్ధిగా కలిగింది చూడండి ఇక్కడ జీవము. ఆ మరి మహాసైన్యమై నిలిచారంట. ఒక వ్యక్తి బ్రతకటం కాదు, కానీ ఆ జీవం ఎంత సమృద్ధిగా ఉందంటే మహాసైన్యం, అనేక మంది సజీవులైనట్లుగా మనకి కనిపిస్తా ఉంది. కాబట్టి మరి యోహాను పది పదిలో చెప్పినట్లుగా దొంగ దేనికి వస్తాడు? నాశనము చేయడానికి వస్తాడు. ఒక వ్యక్తి సాతాను చేతిలో ఉన్నట్లుగా ఎప్పుడు తెలుస్తుంది?
ఆ వ్యక్తి నాశనము కలుగ చేయడానికి ఇష్టపడతాడు. చాలా సార్లు తన్ను తానే నాశనం చేసుకుంటాడు కదా. ఈ చూస్తే యవనస్తులు కొన్నిసార్లు మేము తల్లిదండ్రుల మాట వినమంటారు. అయ్యో నీకు భవిష్యత్తు ఉండదు, మేము చదవమంటారు అనుకోండి. భవిష్యత్తు ఉండదంటే పోతే పోనీ అంటారు. అంటే నేను నా జీవితాన్నే నాశనం చేసుకుంటున్నా అన్న భావన కూడా వారికి కలగకుండా సాతాను ఆ విధంగా లోబరుచుకుంటున్నాడు. కాబట్టి ఆ దొంగ నాశనము చేయడానికి వచ్చాడు అంటే సాతాను నాశనము చేయడానికి వస్తాడు. మనం గ్రహించుకోవాలి, మన దేవుని చేతిలో ఉన్నామా, సాతాను చేతిలో ఉన్నామా? దేవుని చేతిలో ఉన్న వ్యక్తి మరి ఈ విధంగా పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతూ ఉంటాడు కదా. మనం ఆయన అనేక పరిశుద్ధాత్మ అనేక విషయాలను బోధిస్తాడంట. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఆరులో ఏమంటాడంటే, ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మ మీ యొద్దకు వచ్చినప్పుడు ఆయన అనేక విషయాలను బోధిస్తాడంట. ప్రభు బోధించే విషయాలను వినడానికి సిద్ధంగా ఉంటారంట వీళ్ళు. ఈ రోజున దేవుని సన్నిధిలో కూర్చోవడానికి యవ్వనస్తులకు ఇష్టం లేదు. కారణం ఏంటంటే సాతాను దేవుని సన్నిధి నుంచి లేపి వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతుంది. వాక్యం చెప్తుంటే లేచి వెళ్ళిపోయే యవ్వనస్తులు చాలా మంది ఉంటారు. వాక్యం వినడానికి ఇష్టం లేని యవ్వనస్తులు చాలా మంది ఉంటారు. సో మనం ఈ ఈ ఎగ్జాంపుల్ చూసినప్పుడు మనకి తెలుస్తుంది, అనేకులు బంధించబడి ఉన్నారు. అయితే వారిలోకి జీవాత్మ వచ్చినట్లుగా ప్రవచించాల్సిన బాధ్యత దేవుని చేతిలో ఉన్న ప్రజలది, దేవుని చేత నడిపించబడుతున్న ప్రజలది. అయితే ఈ ప్రవచించటానికి ముందుగా మరి ముందుగా మన నాలుకను మనం కంట్రోల్ తెచ్చుకోవాలి. మనం మన నాలుకను ప్రభుకి సరెండర్ చేయాలి. యెషయా ప్రవక్త అన్నాడు కదా, అయ్యో అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడనమాట. అదే యెషయా ఆరో అధ్యాయంలో. అట్లా ఎందుకు అనిపించింది? అంత గొప్ప ప్రవక్త కదా యెషయా అంటే. ప్రభు యొక్క సన్నిధి చూసినప్పుడు, ప్రభు పరిశుద్ధతను చూసినప్పుడు మరి యెషయాకి ఆ భావన కలిగిందని, అయ్యో నేను ఎంత అపవిత్రుడను. నిజంగా ప్రభు సన్నిధిని అనుభవించిన వ్యక్తి తప్పకుండా ఈ మాట ఏదో ఒక సందర్భములో లేకపోతే ఎన్నోసార్లు అనుకుంటాడు అనుకుంటారు. అలా అనుకోకుండా ఉన్న వాళ్ళు వేషధారులని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ప్రభు యొక్క ఆ ప్రత్యక్షత కలగలేదన్నమాట. ప్రభు సన్నిధిని వారు రుచి చూడలేదన్నమాట. అయితే ఇటువంటి వారు దేవుని చేతిలో ఉన్న బిడ్డలు ఈ దినమున ప్రార్థించాల్సిన ఆ దినాలు, భారము కలిగి మరి ఇటువంటి వారి కొరకు దుఃఖపడాల్సిన దినాలు ఈ దినాలు చూస్తే కదా. మరి ప్రపంచమంతా అల్లకల్లోలమైపోయిన ఈ ఈ పరిస్థితుల్లో యవనస్తులు మరి ఆ దేవుని తృణీకరించిన ఈ దినాలలో దేవుని చేతిలో ఉన్న వ్యక్తులు, యెహోవా నా కాపరి అని చెప్పే వ్యక్తులు ఒక పెద్ద బాధ్యతను కలిగి ఉన్నారనమాట. ఏంటంటే మరి గొర్రెలకు జీవము కలుగునట్లు, అది సమృద్ధిగా కలుగునట్లు ప్రభు వచ్చారు. అయితే ప్రభు మనకిచ్చిన బాధ్యత ఏంటి? యెహెజ్కేలుకైతే ప్రవచించమని చెప్పారు, మరి మనకి ఏ బాధ్యత ఇచ్చారు? ప్రార్థించమని చెప్పారా? కొంత సమయమైనా మన సంఘములో ఉన్న యవనస్తుల కొరకు మనం కేటాయించి ప్రార్థించాల్సిన దినాల్లో మనం ఉన్నాం. ఆ ఎంతో మంది ఎన్నో కుటుంబాలలో మరి పురుషులు వ్యసనాలకు లోనైన వాళ్ళు ఉన్నారు, వారి కొరకు ప్రార్థించాల్సిన దినాల్లో ఉన్నాం కదా. మరి కానీ ఒకటి మనం మర్చిపోకూడదు, నా ప్రభువు జీవము కలుగుటకు, సమృద్ధిగా కలుగుటకు వచ్చారు అనేది మనము మర్చిపోకూడదు. సో ఈ రెండు భాగాల్లో మనకి తెలుస్తుంది, కంపేర్ చేస్తే మన ప్రభు జీవాన్ని ఏ విధంగా కలుగ చేయటానికి వచ్చాడు, ఎటువంటి జీవాన్ని కలుగ చేయటానికి వచ్చాడు. చూడండి, ప్రవచనముతోనే జీవం ప్రవేశించింది. మరి యెహో యోహాను సువార్త ఆరో అధ్యాయములో ఒక మాట అంటాడు, మరి ఆరు యాభై నాలుగులో నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు. యాభై ఎనిమిదిలో అంటున్నాడు, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించును. మరి మనం జ్ఞాపకం పెట్టుకుందాం, నిత్య జీవం నాయందు ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము. దేవుని చిత్తం ఏంటి, దేవుని చిత్తం ఏంటి అని అటు ఇటు ఆ తిరుగులాడే కన్నా మొట్టమొదటగా దేవుని చిత్తం ఏంటి అని అంటే అందరూ నిత్య జీవం పొందటం, మరి ఆయన విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవం పొందటము మరి ఆయన చిత్తము. సో ఆయన యందు విశ్వాసముంచు వారందరూ నిత్య జీవం పొందుతారు. మరి కాబట్టి ఆ జీవము కూడా సమృద్ధిగా పొందుతారు. కాబట్టి మరి మనలో ఎక్కడైనా ఈ జీవము నుంచి తప్పిపోయే విషయాలు ఉన్నాయా? లేకపోతే ఇతరుల గురించి ప్రార్థించలేని పరిస్థితి మనకుందా? మనం ఈ రోజున ఒకసారి పరిశీలించుకుందాం. దేవుడి వాక్యం.
బంధకాలలో ఉన్న ఆ వ్యక్తికి, వ్యక్తి పరిస్థితికి జవాబు క్రీస్తే. ఆ వ్యక్తి పరిస్థితికి జవాబు పరిశుద్ధాత్మకు లోబడటమే. మరి ప్రభు మనకి విడుదల కలిగించడానికి వచ్చారు, సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వడానికి వచ్చారు. సో మనం ఒకవేళ ఆ బంధకాలలో ఉన్నట్లయితే విడుదల కలిగించే ప్రభు దగ్గరకు వద్దాం. మరి ఆ సమాధులలో ఉన్న వ్యక్తిని ప్రభు విడుదల ఇచ్చారు. అదేవిధంగా మరి ఆ ఎముకల లోయలో ప్రభు జీవాన్ని తీసుకొని వచ్చారు. కాబట్టి ఎక్కడ చూసినా ప్రభు కార్యాలు జీవాన్ని తెచ్చే కార్యాలే. కాబట్టి బంధకాల్లో ఉన్నావా? పరిశుద్ధాత్మకు లోబడు, ప్రభువుకు లోబడు. పరిశుద్ధాత్మ కార్యాలకు మన హృదయాన్ని తెరుద్దాం. ప్రభు ఈ ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి, ఎవరైతే బంధకాల్లో ఉన్నారో వారందరికీ విడుదల కలుగు చేయునుగాక. ఆమేన్.